ఈ ఒక్క సోపు ఉంటే చాలండి, ఎంతటి పిగ్మెంటేషన్ అయినా అలాగే ఎప్పటి నుంచో ఉన్న మంగు మచ్చలనైనా రిమూవ్ చేసుకోవడానికి ఈ సోప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి మనం న్యాచురల్ పద్ధతిలో చేసుకుంటాము, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కాబట్టి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఫేస్ మీద పిగ్మెంటేషన్ పోవడానికి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Welcome back to my channel natural beauty world. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనికోసం మనం ముందుగా పిప్పెంటాకు తీసుకోవాలండి. మా దగ్గర అయితే దీన్ని పిప్పెంటాకు అని అంటారు. మరి కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని కొన్ని రకాలుగా పిలుస్తూ ఉంటారు దీన్ని. ఇంకా ఈ పిప్పెంటాకుని కొంచెం అంత తీసుకొని ఇలాగా ఆకులు ఆకులుగా మొత్తాన్ని తుంపేసుకొని కొంచెం వాటర్ తీసుకొని అందులో వేసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. ఈ పిప్పెంటాకు అనేది మన ఫేస్ మీద ఉన్న మంగు మచ్చల్ని పోగొట్టడానికి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. అలాగే నల్ల మచ్చలు, చాలామందికి ఫేస్ మీద పిగ్మెంటేషను, డార్క్ స్పాట్స్ చాలా రకాలుగా ఉంటాయి. వాటిని అన్నిటిని రిమూవ్ చేసుకోవడానికి ఈ పిప్పెంటాకు మంచి సొల్యూషన్ అని అయితే చెప్పొచ్చండి. ఇంకా మొత్తాన్ని ఇలా తుంపి వేసిన తర్వాత నీట్గా కడిగేసుకోవాలండి. ఎందుకంటే ఇది రోడ్ సైడ్న ఉంటుంది, ఎక్కువగా పల్లెటూరులో దొరుకుతుందండి ఇది. దీన్ని మొత్తాన్ని ఇలా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులో ఇంకొకటి కలబంద అండి. కలబందాన్ని కొంచెం అంత తీసుకొని నీట్గా కడిగేసుకొని అటు ఇటు సైడ్కి ముళ్ళులు ఉంటాయి కాబట్టి వాటిని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ ఎల్లో కలర్ వస్తుంది కాబట్టి దీన్ని కూడా నీట్గా కట్ చేసుకొని దానిపైన ఉన్న పీలుని తీసేసుకొని అందులో ఉన్న వైట్ కలర్ గుజ్జుని వేసుకోవాలి. కలబంద వల్ల మనకి హెయిర్కి కానీ అలాగే స్కిన్కి కానీ ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. కలబంద మన ఫేస్ మీద వాడటం వల్ల మన ఫేస్ మీద ఉండే నల్ల మచ్చలు పోగొట్టడానికి అలాగే ఫేస్ని చాలా స్మూత్గా చేయడానికి ఈ కలబంద అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కలబంద గుజ్జును కూడా చక్కగా వేసేసుకొని ఇందులో మెత్తగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకున్న దాన్ని మరొక బౌల్ తీసుకొని ఒక క్లాత్ తీసుకొని మొత్తాన్ని మరొక క్లాత్ తీసుకొని చక్కగా దానిపైన వేసేసి దీన్ని మొత్తాన్ని చక్కగా వడకట్టుకోవాలండి. ఇలా క్లాత్ తోటి వడకట్టుకుంటే అందులో పిప్ప అనేది ఏమీ పడిపోకుండా చక్కగా నీట్గా వస్తుంది అందులో రసం అనేది. ఈ రసమే కదండి మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఇలాగ మొత్తాన్ని తీసుకోవాలి. మీ దగ్గర జల్లెడ ఉంటే జల్లెడతోటైనా అందులో ఉన్న పిప్పి రాకుండా చూసుకొని మంచిగా ఇలా రసాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇక చూసారు కదండి, మొత్తం ఇలాగ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇక ఇందులో మనం వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సుల్ వేసుకోవాలండి. విటమిన్ ఈ క్యాప్సుల్ వల్ల మన ఫేస్కి కానీ అలాగే హెయిర్కి కానీ ఇంకా మన స్కిన్కి కానీ ఎంతగానో బెనిఫిట్లు ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ విటమిన్ ఈ క్యాప్సుల్ అనేటి రెండు తీసుకొని చక్కగా కట్ చేసి అందులో వేసుకోవాలండి ఈ ఆయిల్ని కూడా. ఇక ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి మనం ఇందులో ఫామింగ్ రావడం కోసం బీఆర్ఎం అనే ఈ ప్రోడక్ట్ని నేను తీసుకున్నానండి మీషోలో. దీన్ని తీసుకొని వేసుకోవాలండి రెండు స్పూన్ల వరకు. ఇది వేసుకోవడం వల్ల మనకి ఫామింగ్ వస్తుంది. సోపులు మనం తయారు చేసుకున్న తర్వాత ఫామింగ్ రావట్లేదు కదండి, అందుకోసమే ఇది తీసుకున్నాను నేను. ఇది రెండు స్పూన్ల వరకు వేసుకుంటే మంచి ఫామింగ్ అనేది వస్తుంది. అయితే ఇందులో గ్లిజరిన్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర గ్లిజరిన్ లేదు కాబట్టి నేను వేయట్లేదండి. మీ దగ్గర ఉంటే గ్లిజరిన్ కూడా వేసుకోవచ్చు ఒక స్పూన్ వరకు. ఇలాగ రెండు స్పూన్ల వరకు వేసుకోండి బీఆర్ఎం. దీన్ని వేసుకున్న తర్వాత చక్కగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా మిక్స్ చేసుకొని మొత్తం కలిసేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మనం ఇలా తయారు చేసుకోవడం సోపు ఇంట్లోనే ఇలా న్యాచురల్ పద్ధతిలో చేసుకొని వాడుకుంటే మన ఫేస్ మీద ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రాకుండా మంచిగా ఫేస్ మీద ఉండే మంగు మచ్చలు అనేటివి తొలగిపోతాయి. ఇది బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇక మరొక బౌల్ తీసుకొని మనం సోప్ బేస్ని తీసుకోవాలండి. కొంచెం ఈ సోప్ బేస్ కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నాను. మనం ఎన్ని సోపులు అయితే తయారు చేసుకుంటామో దానికి తగ్గట్టుగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకోవాలి ఈ సోప్ బేస్ని. చూసారు కదండి, ఇలాగా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే మనకి డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకుంటాం కాబట్టి తొందరగా మెల్ట్ అయిపోతుంది. మనం మంగు మచ్చలు పోవడానికి బయట మార్కెట్ నుంచి వందలకు వందలు వేలకు వేలు పెట్టి అయితే తెచ్చుకుంటామండి మంచి మంచి క్రీములని. అవి కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. కానీ మనం ఇలా న్యాచురల్గా చేసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి లేకుండా రిజల్ట్ అనేది కూడా చాలా మంచిగా వస్తుంది. తర్వాత ముందు రోజుల్లో కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా న్యాచురల్ పద్ధతిలో తయారు చేసుకున్నాం కాబట్టి యూజ్ చేయొచ్చు ఎన్ని రోజులైనా. ఇంకా ఇలాగ మనకి ఎంతైతే అవసరమో, ఎన్ని సోపులకైతే చేసుకుంటామో అన్ని సోపులకి మనం ఇలాగా కట్ చేసుకోవాలి. నేనైతే త్రీ సోప్స్ చేద్దామని తీసుకున్నానండి ఇంత సోప్ అయితే. ఇంకా ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకున్న తర్వాత డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే ఈ సోపుని సోప్ బేస్ని కరిగించుకోవాలి. ఇంకా స్టవ్ మీద పెట్టేసి దీన్ని కరిగించుకుందామండి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయితే ఈ సోప్ బేస్ అంతా మంచిగా కరిగిపోతుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏ కంటెంట్ మీకు కావాలన్నా నేను వెంటనే చేస్తాను.
ఇంకా మన ఛానల్లో ఫేస్కి సంబంధించిన, అలాగే మంగుమచ్చలకు సంబంధించిన, ఇంకా న్యాచురల్గా హెయిర్ గ్రోత్కి ప్రతి ఒక్కటి ఉన్నాయండి వీడియోస్. ఇంట్రెస్ట్ ఉంటే వాటిని కూడా ఈ వీడియో చూసిన తర్వాత వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు మోటివేషన్ అనేది మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, మరికొంతమందికి హెల్ప్ అవుతుంది. ఇలా మొత్తాన్ని కరిగించుకోవాలండి. ఒక పది నిమిషాలు పావు గంట అయితే మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ రసాన్ని ఇందులో పోసుకోవాలండి. ఆకు రసాన్ని పోసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచి తిప్పేసుకొని పక్కన పట్టేసుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి. అలాగే చాలామందికి ఈ పిప్పెంటాకు అంటే ఏంటో తెలియదు కదండి. ఇది ఎక్కువగా పల్లెటూరులో అయితే చక్కగా ఉంటుందండి. కాకపోతే ఇది చాలామందికి దొరకదు. దొరికిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ రెమెడీని చేసుకొని ఈ సోపు ప్రిపేర్ చేసుకొని వాడుకుంటే మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. ఇలా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత దింపుకోవాలండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం మౌల్స్లోకి అయితే పోసుకోవాలి. నా దగ్గర సోప్ మౌల్స్ అనేటివి లేవండి. నా దగ్గర మామూలుగా ఇంట్లో వాడుకునే బౌల్స్ ఉన్నాయండి. నేను ఈ సోపుని అందులో వేసి తయారు చేస్తాను. సోప్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇలాంటి చిన్న చిన్న బౌల్స్ ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు. లైట్గా వీటికి కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోండి. ఆ తర్వాత ఇక మనం చేసుకున్న ఈ సోపుని ఇందులో పోసుకోవాలండి. నేను తయారు చేసిన ఈ సోపు అనేది నాకు మూడు బౌల్లోకి అయితే వచ్చింది. అంటే మూడు సోపులు అనేటివి తయారయ్యాయండి. ఇక మొత్తాన్ని ఈ బౌల్స్లోకి పోసుకున్న తర్వాత వాటిపైన ఇలాగా ఫామింగ్ వచ్చింది కాబట్టి స్పూన్ తోటి దాన్ని మొత్తాన్ని తీసేయండి. ఆ తర్వాత ఈ మొత్తం పూర్తిగా సోపు తయారైన తర్వాత మంచిగా నీట్గా కనిపిస్తాయి. ఇలా పోసుకున్న తర్వాత మనం రెండు గంటల వరకు మూడు గంటల వరకు పక్కన పెట్టేసుకుంటే సోప్ అనేది చాలా మంచిగా తయారవుతుందండి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. రెండున్నర గంటల తర్వాత చూసారు కదండి, సోప్ అనేది చాలా గట్టిగా తయారైంది. ఇంకా నేను మీకైతే తీసి చూపిస్తున్నాను. టూ అవర్స్ నేను పక్కన పెట్టానండి. సోప్ మంచిగా రెడీ అయింది. చాలా గట్టిగా కూడా ఉంది, మెత్తగా లేదండి. మంచిగా వచ్చింది సోప్ అనేది. ఇలాగే మీరు స్కిన్కి సంబంధించిన సోపులు అనేటివి ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకోండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా మంచిగా ఇంట్లోనే తయారు చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. బయట మార్కెట్లో తెచ్చుకొని వాడుకోకండి, ఇంట్లో రెడీ చేసుకొని వాడుకుంటే రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. నా మాట నమ్మి మీరు ఇలా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు నేను దీన్ని కడిగి కూడా చూపిస్తానండి. నురగ అనేది చాలా బాగా వస్తుంది.
స్మెల్ కూడా ఆకురసం స్మెల్ అనేది రాకుండా స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. ఇక ఈ సోప్ని మీరు డైలీ రొటీన్ లైఫ్లో మీరు ఏ సోప్ అయితే వాడతారో ఆ సోప్ని ఎలా వాడుకున్నారో ఈ సోప్ని కూడా మీరు రెగ్యులర్గా వాడటం వల్ల ఫేస్ మీద మంగు మచ్చలు అనేటివి పోయి మీ స్కిన్ అనేది చాలా వైట్గా మారుతుందండి. మంగు మచ్చలు అనేటివి పోతే ఫేస్ అనేది ఆటోమేటిక్గా కలర్గా కనిపిస్తుంది. తప్పకుండా మీరు ఇది ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మోటివేషన్ అనే సంగతి మర్చిపోవద్దు. చూశారు కదండి ఫార్మింగ్ అనేది ఎలా వస్తుందో. ఇలాగే మీరు చక్కగా నెలకు సరిపడా సోపులు తయారు చేసుకొని పెట్టుకొని డైలీ యూజ్ చేసుకోవచ్చు. చూశారు కదండి, సోప్ అనేది చాలా మంచిగా వచ్చింది. అలాగే రిజల్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye అండి.